నమస్తే, నేను ప్రియా, వైటీ నైన్ న్యూస్ కు స్వాగతం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాచకొండ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ అంబర్పేట్ కార్ హెడ్ క్వార్టర్లో డీసీపీలతో కలిసి పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి అని, సమాజం ఎల్లవెల్లలా వారికి రుణపడి ఉంటుంది అని, విధి నిర్వహణలో భాగంగా సంఘ విద్రోహ శక్తులతో పోరాడుతూ అమరులైన పోలీసులను స్మరించుకోవడం, వారి కుటుంబాల త్యాగాలను గుర్తించడం ప్రతి ఒక్కరి కనీస బాధ్యతని గుర్తు చేశారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో తీవ్రవాదుల చేతులలో అమరవీరులైన పదహారు పోలీస్ కుటుంబ సభ్యులను సత్కరించి వారి యొక్క మంచి చెడులను తెలుసుకుని మేమున్నామని భరోసా ఇచ్చారు. అనంతరం అంబర్పేట్ కార్ హెడ్ క్వార్టర్లో అమరవీరుల జ్ఞాపకార్థం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరంలో రాచకొండ పోలీస్ కమిషనరేట్ నుండి వందలాది పోలీస్ అధికారులు పాల్గొని రక్తదానం చేశారు.
ఈరోజు twenty first October commemoration day observe చేస్తాం ఎంటైర్ కంట్రీ పోలీస్ ఆఫీసర్స్.
కొంచెం కిందికి చేయన్న.
ప్రజలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు రక్తదానం అట్లా కూడా చేస్తున్నారు. మీకు తెలుసు, twenty first October nineteen fifty nine hot springs జరిగినటువంటి kind of massacre by J N U incursion చేసిన తర్వాత వాళ్ళు అంబుష్లో చేసిన దానికి మన వాళ్ళు దానికి చాలా వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేశారు.
video కూడా తీసుకురా అట్లే.
దాని మూలంగా every year twenty first October నాడు మనం ఈ కమమరేషన్ డేని అబ్జర్వ్ చేస్తాం. ఇప్పటివరకు కంట్రీలో ఈ పీస్ఫుల్ టైంలో థర్టీ ఎయిట్ థౌజండ్ పీపుల్ వాళ్ళ లైఫ్స్ను సాక్రిఫైస్ చేశారు. ఇది ఏ ఆర్గనైజేషన్, ఏ డిపార్ట్మెంట్, ఎంటైర్ వరల్డ్ ఇట్లా ఎవ్రీ ఇయర్ ఇంతమంది చనిపోయిన, ప్రాణత్యాగం చేసినటువంటి డిపార్ట్మెంట్ లేదు. Army, I lot respect for army. Army is protecting our territorial integrity, మన సావరెంటీ ప్రొటెక్ట్ చేస్తుంది. బట్ ఆర్మీలో నాకు తెలిసిన, when I read somewhere, twenty three thousand soldiers sacrifice the lives, but in the police thirty eight thousand people have sacrifice the life during the peace time. So is life sacrifice చేయడము ఇది highest sacrifice, the ultimate sacrifice. And police చాలా ఉత్సాహంగా తమ విధి నిర్వహణలో డ్యూరింగ్ పీస్ టైం సొసైటీలో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేయడానికి కోసం అని చెప్పేసి, పీస్ ప్రిజర్వ్ చేయడానికి చెప్పి చేస్తున్నారు. ఎప్పుడైతే పీస్ ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మన దేశం ఇంత అభివృద్ధి చెందుతుంది అని అంటే ఇది బేసికలీ పోలీస్ యొక్క సాక్రిఫైస్. దానికి భాగంగా మన పోలీస్ మార్టియర్స్ ఫ్యామిలీస్కి కలవడము, వాళ్ళ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఇంకా పరిష్కారం కాకుండా ఉన్న, పరిష్కారమైన ఇంక చిన్న చిన్న ఏమన్నా వాళ్ళ మీద ఒక డిస్కషన్ పెట్టి వాళ్ళకు సహాయక నిలబడడం, మార్టియర్స్కు మేము నివాళులు అర్పించడం జరుగుతుంది. Thank you.